నమస్తే అండి, మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వెళ్ళక ముందు ఇప్పటి వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ ప్రాపర్టీ వచ్చేసి one fifty six square yards east face అండి. East face triplex house అండి. చాలా బాగుంటుంది, ఫుల్ ఇంటీరియర్ అండి. ఇదంతా కూడా మనకు పెద్ద కార్ పార్కింగ్ ఏరియా ఇదంతా. ఇది వచ్చేసి main door, east face main door అండి. ఇక్కడ ఇది వచ్చేసి మనకు బోర్ అండి, బోర్ విత్ మోటరు. ఇక్కడ వాటర్ ట్యాంక్ అండి, మున్సిపల్ వాటర్ కోసము. ఇంటి ముందు వచ్చేసి మనకు థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి. ఈ ఎదురుగా వచ్చేసి మెయిన్ డోర్ అండి, ఈస్ట్ ఫేసు. అదేవిధంగా ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేసు. ఇది వచ్చేసి షూ కోసం ర్యాక్స్ ఇవన్నీ ఫిట్ చేశారండి. ఇల్లులో కూడా మొత్తం కూడా వుడ్ వర్కే చేసి ఇచ్చారండి. చాలా బాగుంటుంది. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి. ఇది ట్రిప్లెక్స్ విల్లా అండి. ఇది ఇంటీరియర్ కానీ లైటింగ్ కానీ చాలా బాగుంటుంది. అదేవిధంగా హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ వీలుంటే సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఇది వచ్చేసి మనకు నార్త్ సైడ్ అండి. నార్త్ సైడ్ కూడా గల్లీ ఇచ్చారు చూడండి. ఈ లాస్ట్కి వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇచ్చారండి, ఇక్కడ ఎదురుగా వాష్ ఏరియా. అదేవిధంగా ఇటు సైడ్ వచ్చేసి మనకు ఒకటి వాష్రూమ్ ఇచ్చారండి, ఇట్లా ఎక్స్ట్రా వాష్రూమ్ ఇది. ఇందులో మాత్రం ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి, బ్యాక్ కానీ సౌత్ వైపు కానీ వెస్ట్ వైపు కానీ నార్త్ వైపు కానీ. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి మనకు పెద్ద గ్లాస్ ఉంటుందండి, విండో. దీనికోసం ఇక్కడ ఐరన్ గ్రిల్ ఫిట్ చేశారండి సెక్యూరిటీ కోసము. హౌస్ అయితే చాలా బాగుంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి ఒక బెడ్రూమ్ ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్లో ఒక బెడ్రూము కిచెన్ ఉందండి. సెకండ్ ఫ్లోర్లో డబల్ బెడ్రూమ్ అండి. ఇది మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్తో చేసింది. ఇదంతా కూడా మనకు గ్రౌండ్ ఫ్లోర్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో లివింగ్ రూము, ఒక బెడ్రూమ్ ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకు లిఫ్ట్ అండి. లిఫ్ట్ కూడా ఇంట్లోనే ఫిట్ చేశారు. చాలా బాగుంటుంది ఇల్లు అయితే. ఇదంతా కూడా మనకు లివింగ్ ఏరియా అండి. ఇదంతా వీళ్ళు అమెరికా వెళ్తున్నారండి, అందువల్ల ఇల్లు సేల్ చేయాల్సి వస్తుంది. ఇది వచ్చేసి మనకు టీవీ షెల్ఫ్ అండి. ఫాల్ సీలింగ్లో కూడా లైట్లు కానీ ఇంట్లో ఇంటీరియర్ కానీ చాలా బాగుంటుంది.
అదేవిధంగా ఇది వచ్చేసి మనకు బెడ్రూమ్ అండి. సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. ఇంట్లో మొత్తం కూడా వుడ్ వర్క్ కంప్లీట్ చేసి ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకు ఎదురుగా కూడా షెల్ఫ్లు అండి అవి. ఫ్లోరింగ్ అయితే ఇల్లు మొత్తం కూడా మనకు టైల్స్ ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి డ్రెస్సింగ్ స్పేస్ ఇచ్చారు చూడండి. ఇందులో అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూమ్. ఇందులో వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. ఇది వచ్చేసి మనకు one and half year old అండి. ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. ఇదంతా కూడా సింగిల్ బెడ్రూమ్ గ్రౌండ్ ఫ్లోర్లో. ఇది అర్జెంట్ సేల్ అండి. వాళ్ళు యూఎస్ వెళ్ళిపోవటం అనుకుంటున్నారు, వెళ్దామని. సో అందువల్ల మనకు సేల్కి ఇచ్చారండి. అదేవిధంగా ఇటు వచ్చేసి ఇది లిఫ్ట్ ప్లేస్ అండి. ఇక్కడ మనకు ఒక చిన్న కిచెన్ కూడా ఏర్పాటు చేశారు. ఇది కిచెన్ అండి, చిన్నది. అదేవిధంగా ఇటు ఇటు సైడ్ బ్యాక్ సైడ్ వచ్చేసి వీళ్ళు ఇన్వర్టర్ స్పేస్ లాగా యూజ్ చేసుకుంటున్నారు ఇది. అదేవిధంగా ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. లిఫ్ట్ కూడా పై ఫ్లోర్ వరకు ట్రిప్లెక్స్ వరకు మొత్తం ఉందండి. అంటే టూ ఫ్లోర్స్ కూడా మొత్తం లిఫ్ట్ ఉంది. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్కి సెకండ్ ఫ్లోర్కి లిఫ్ట్ కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. స్టెప్స్ కూడా. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి కిచెను అవంతా చాలా బాగుంటుంది చూడండి. ఇదంతా కూడా మనకు లివింగ్ ఏరియా అండి ఇదంతా. ఈ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూము, అదేవిధంగా కిచెన్ ఇచ్చారండి. కిచెన్, డైనింగ్ ఏరియా కూడా ఉంది. ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా, అదేవిధంగా పూజ రూము, కిచెన్ ఇచ్చారండి. ఇక్కడ ఇక్కడ వాష్ ఏరియా కూడా ఉంది ఎదురుగా. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇదే విధంగా ఇక్కడ డైనింగ్ ఏరియాలో కూడా చూడండి, షెల్ఫ్లు కూడా మొత్తం కాస్ట్లీ అండి. అన్నీ మంచి క్వాలిటీ గల మెటీరియల్ యూజ్ చేశారండి. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి కూడా మనకు బాల్కనీకి వెళ్ళొచ్చండి స్పేస్లో. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు కిచెన్ ఉందండి. కిచెను, వాష్ ఏరియా కూడా ఇచ్చారు. ఎదురుగా వాష్ ఏరియా అండి ఇది. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు పూజ రూమ్ అండి. పూజ రూమ్ కూడా గ్లాస్తో డిజైన్ ఫిట్ చేయించుకున్నారు చూడండి. ఇదంతా కూడా మనకు పూజ రూము, షెల్ఫ్లు కూడా చేయించుకున్నారు. పైన కూడా చూడండి, లైట్ కూడా చాలా బాగా డిజైన్ చేసుకున్నారండి. వీళ్ళు ఉండటానికి చేయించుకున్నారండి ఇదంతా ఇంటీరియర్ అంతా. కానీ వెళ్ళటం వల్ల వీళ్ళు సేల్ చేద్దాం అనుకుంటున్నారు. ఇదంతా కూడా మనకు మాడ్యులర్ కిచెన్ అండి. చిమ్నీ కూడా ఉంచుతున్నారు.
కిచెన్ కూడా మొత్తం వుడ్ వర్క్ కంప్లీట్ చేశారు చూడండి. వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందండి ఇది. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఫ్లోర్లో మనకు సింగిల్ బెడ్రూము, కిచెన్ ఇచ్చారండి. కిచెను, పూజ రూము, అదేవిధంగా డైనింగ్ ఏరియా, ఒక బెడ్రూమ్ ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి మనకు ఒక వాష్ బేసిన్ ఇచ్చారండి. దాని పక్క దాని ఎదురుగా మనకు మిర్రర్ కూడా ఇచ్చారండి. ఇక్కడ కూడా టైల్స్ కూడా పేస్ట్ చేశారు చూడండి, చాలా బాగుంటుంది, మంచి క్వాలిటీ అండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు వాష్ ఏరియా అండి. ఈ వాష్ ఏరియాలో ట్యాప్స్ ఫిట్ చేశారు. టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారు చూడండి. ఒక డోర్ కూడా ఇచ్చారు ఇక్కడ. దీనికి ప్రైస్ నెగోషియేషన్ కూడా ఉందండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా ప్లేసు. అదేవిధంగా ఇటు వచ్చేసి పూజ రూము, దీని పక్కనే మనకు కిచెన్ కూడా ఇచ్చారండి. ఇల్లు మొత్తం కూడా వుడ్ వర్క్తో చేసి ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి కొంచెం సోఫా లాగా డిజైన్ చేశారండి. దీని బ్యాక్ సైడ్ విండో ఇచ్చారు. ఈ డోర్ వచ్చేసి మనకు బాల్కనీ అండి. ఇక్కడ ఇది రోడ్ సైడ్ బాల్కనీ అండి. ఇటు గ్లాస్ ఫిట్టింగ్ కూడా చేశారండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా, పూజ రూము, ఓపెన్ కిచెన్ ఇచ్చారు చూడండి. చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా మనకు లివింగ్ ఏరియా అండి. లిఫ్ట్ ఇక్కడ కూడా ఈ ఫ్లోర్ కూడా మొత్తం లివి లివింగ్ ఏరియాకు అటాచ్ అయ్యి లిఫ్ట్ ఉంటుందండి. ఈ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. బెడ్రూమ్ కూడా చూడండి, చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇదంతా కూడా బెడ్రూమ్ అండి. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా టైల్స్ ఇచ్చారు. ఇటు లెఫ్ట్ సైడ్ వచ్చేసి టీవీ షెల్ఫ్ అండి ఇది. ఇక్కడ కూడా వుడ్ వర్క్ చేసి ఇచ్చారు చూడండి. ఈ ఎదురుగా ఇదంతా కూడా మనకు కబోర్డ్స్ అండి. ఇవన్నీ కబోర్డ్స్ కూడా కలర్ మ్యాచింగ్ కూడా చూడండి. ఏ రూమ్ కా రూము కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగా చేశారండి. టూ విండోస్ ఇచ్చారు. డోర్ కర్టన్స్ కూడా సేమ్ రూమ్కి ఎలా ఉంటుందో అలా యూజ్ చేశారండి. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి మనకు వుడ్తోని కొంచెం ఇక్కడ కూర్చుంటానికి కొంచెం స్పేస్ కూడా ఇచ్చారు. అదేవిధంగా అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. ఈ వాష్రూమ్ ముందు ఇక్కడ డ్రెస్సింగ్ స్పేస్ లాగా ఇచ్చారండి. ఇందులో కూడా చూడండి మనకు మిర్రర్ కూడా ఫిట్ చేశారు. కబోర్డ్ కూడా చేసి పెట్టారండి. ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూమ్. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో వెస్ట్రన్ కమోడ్ ఇచ్చారు. వాష్రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా ఉంటాయి చూడండి. అదేవిధంగా వాష్రూమ్లో వాష్ బేసిన్, మిర్రర్ కూడా ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు స్పేషియస్గా ఉంటుందండి బెడ్రూమ్ కూడా. ఈ హౌస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ సిక్స్ అండి, నూట యాభై ఆరు గజాలు, ఈస్ట్ ఫేస్ ట్రిప్లెక్స్ విల్లా అండి. ఈ ఫ్లోర్లో బెడ్రూము, సింగిల్ బెడ్రూము, అదేవిధంగా కిచెన్ అవి ఇచ్చారండి. ఇప్పుడు ఈ స్టెప్స్ వచ్చేసి మనకు సెకండ్ ఫ్లోర్కి అండి. సెకండ్ ఫ్లోర్లో రెండు బెడ్రూమ్స్ ఇచ్చారండి. దాని మీద పెంట్ హౌస్లో మాత్రం హోమ్ థియేటర్ లాగా వాళ్ళు సెట్ చేసుకున్నారండి. ఈ ఫ్లోర్లో చూడండి, ఈ ఫ్లోర్లో రెండు బెడ్రూమ్స్. ఇదంతా కూడా మనకు లివింగ్ ఏరియా అండి ఇదంతా.
ఇదంతా ఫ్లోరింగ్ అయితే ఇల్లు మొత్తం కూడా టైల్సే ఇచ్చారండి. అదేవిధంగా ఏ విండోస్ కూడా చాలా పెద్ద విండోస్ ఇచ్చారు. ఇక్కడ మనకు టీవీ స్పేస్ కోసం కొంచెం షెల్ఫ్ లాగా డిజైన్ చేశారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు బాల్కనీ అండి. ఇక్కడ ఈ ఎదురుగా వచ్చేసి మనకు లిఫ్ట్ ప్లేస్ అండి. లిఫ్ట్ కూడా మంచి క్వాలిటీది ఫిట్ చేయించుకున్నారండి. అదేవిధంగా ఈ హౌస్ వచ్చేసి మనకు సైనిక్పురిలో ఉందండి. ఇది ప్రైమ్ లొకేషన్ అండి. అదేవిధంగా ఈ ఫ్లోర్ వచ్చేసి మనకి ఇది ఫస్ట్ బెడ్రూమ్. ఇది ఏ బెడ్రూమ్ కాదు బెడ్రూమ్లో కూడా మనకు టీవీ కోసం స్పేస్ కోసం వుడ్ వర్క్ చేయించుకున్నారు ఇక్కడ. అదేవిధంగా ఇది వచ్చేసి ఎదురుగా కూడా చూడండి, మనకు మొత్తం కూడా కబోర్డ్స్ చేయించుకున్నారండి. ఫాల్ సీలింగ్ కూడా మంచి డిజైన్తో నీట్గా చేయించుకున్నారు. ఇక్కడ మనకు ఇదంతా చూడండి, ఫాల్ సీలింగ్లో కూడా మంచి క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేశారండి. అదేవిధంగా ఇటు వచ్చేసి దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. దాని ముందు కూడా వాష్రూమ్ ముందు చూడండి మిర్రర్ ఫిట్ చేసి ఇక్కడ కూడా కబోర్డ్ లాగా ఈ మిర్రర్ బ్యాక్ సైడ్ కూడా మనకు షెల్ఫ్లు కూడా ఇచ్చారండి. అదేవిధంగా ప్రతి బెడ్రూమ్కి కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. ఆ అటాచ్డ్ వాష్రూమ్ కూడా వెస్ట్రన్ కమోడ్ ఇచ్చారు. అదేవిధంగా ప్రతి రూమ్లో కూడా వాష్ బేసిన్ ఇచ్చారండి. వాష్ బేసిన్తో పాటు వాష్రూమ్లో మిర్రర్ కూడా ఫిట్ చేశారు. ఇదంతా కూడా మనకు ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఈ ఫ్లోర్లో ఎదురుగా వచ్చేసి మనకు షెల్ఫ్లు కూడా చేశారు చూడండి, కబోర్డ్స్. ఈ ఎదురుగా మనకు టీవీ షెల్ఫ్ అండి. ఇటుపక్క మన కంప్యూటర్తో యూజ్ చేసుకుంటానికి కూడా స్పేస్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఇదంతా ఈ ఫ్లోర్లో సెకండ్ బెడ్రూమ్ అండి, అంటే ఫోర్త్ బెడ్రూమ్ ఇది. ఇంట్లో నాలుగో బెడ్రూమ్ ఇది. ఈ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా టైల్స్ ఇచ్చారు. డిజైన్స్ కూడా చూడండి, గోడలో మొత్తం లైట్లు ఫిట్ చేశారు. ఫాల్ సీలింగ్ కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా ఇటు సైడ్ వచ్చేసి మనకు టీవీ కోసము మనకి ఇక్కడ కబోర్డ్ కూడా చేసి పెట్టుకున్నారు చూడండి. ఏ రూమ్ ఆ రూమ్ కబోర్డ్స్ కానీ, అదేవిధంగా కర్టన్స్ కూడా కలర్ మ్యాచింగ్ కోసం యూజ్ చేశారు. అదేవిధంగా ఇటు సైడ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇక్కడ మొత్తం వుడ్ వర్క్ చేసి ఇచ్చారు చూడండి. ఆ లాస్ట్ వరకు కూడా అన్ని షెల్ఫ్లేనండి. ఆ లాస్ట్ వరకు ఉంటుంది చూడండి. ఎదురుగా లాస్ట్కు మిర్రర్ కూడా ఇచ్చారు. ఇదంతా కూడా బ్యాక్ సైడ్ మొత్తం కూడా కబోర్డ్స్ చేశారు. ఇక్కడ డోర్ క్లోజ్ చేస్తారండి. ఇదంతా కూడా ఈ ఫ్లోర్లో బెడ్రూమ్ చాలా బాగుంటుంది. ఈ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఆ వాష్రూమ్ ముందు ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా మనకు మిర్రర్ ఇచ్చారు. మన అదే విధంగా డ్రెస్సింగ్ టేబుల్ లాగా సెట్ చేసి బ్యాక్ సైడ్ షెల్ఫ్లు కూడా ఉన్నాయండి. డోర్ కర్టన్స్ కూడా చూడండి, విండో కర్టన్ కూడా సేమ్ మ్యాచింగ్ చేశారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో వెస్ట్రన్ కమోడ్ ఇచ్చి అదేవిధంగా ఇందులో వాష్ బేసిన్ మిర్రర్ కూడా ఫిట్ చేశారండి. దీని ప్రైస్ వచ్చేసి రెండు కోట్ల డెబ్బై లక్షలు చెప్తున్నారు. టూ క్రోర్స్ సెవెంటీ ల్యాక్స్ చెప్తున్నారండి. ఈ హౌస్ వచ్చేసి మనకు సైనిక్పురిలో ఉందండి. ఇది one fifty six square yards, నూట యాభై ఆరు గజాలు, ఈస్ట్ ఫేస్ ట్రిప్లెక్స్ విల్లా అండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు బాల్కనీ అండి. ఇటు నార్త్ సైడ్ ఇదంతా కూడా మనకు బాల్కనీ ప్లేస్.
ఫాల్ సీలింగ్లో కూడా వుడ్ కలర్ డిజైన్ చేశారు. అదేవిధంగా గ్లాసు కూడా చూడండి, ఇక్కడ గ్లాసు కూడా పై వరకు ఫిట్ చేశారండి. ఇటు ఇటు ముందు వైపు కూడా, ఇంటి ముందు వైపుకి వస్తానికి ఇది ఒక బాల్కనీ అండి. ఇక్కడ ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్లో లైట్లు ఫిట్ చేశారు చూడండి. కన్స్ట్రక్షన్ అది మన మెటీరియల్ యూజ్ చేయడంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదండి. మంచి మెటీరియల్ యూజ్ చేశారు. ఇక్కడ వరకు మొత్తం ఈ ఫ్లోర్ వరకు మొత్తం నాలుగు బెడ్రూమ్లు అండి. కిచెను, రెండు హాల్స్ ఉన్నాయి. అదేవిధంగా ఈ స్టెప్స్ వచ్చేసి మనకు టెర్రస్ మీదకండి. ఈ టెర్రస్ మీద హోమ్ థియేటర్ లాగా సెట్ చేసుకున్నారండి. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ స్టెప్స్ కూడా చూడండి, ఫ్లోరింగ్ మొత్తం గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ కూడా చూడండి, ఫాల్ సీలింగ్లో కూడా మొత్తం లైటింగ్ కానీ డిజైన్ కానీ, ఈ లిఫ్ట్ కూడా మొత్తం గ్లాస్ ఫిట్టింగ్తో చేశారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు టెర్రస్ మీద ఇక్కడ పెంట్ హౌస్ అండి. ఈ పెంట్ హౌస్లో కూడా చూడండి, మొత్తం హోమ్ థియేటర్ థియేటర్ లాగా సెటప్ చేశారండి. అంతా కూడా మొత్తం సౌండ్ ప్రూఫ్ అండి. మొత్తం కూడా చాలా స్పేషియస్గా. కింద కూడా చూడండి, ఫ్లోరింగ్ అంతా కూడా వుడ్తో బాగా చేయించారు. లైటింగ్ కానీ, సౌండ్ బాక్సుల కోసం స్పేస్ కానీ, పవర్ కానీ అన్నీ కూడా చాలా బాగా చేశారండి. ఇక్కడ కూడా చూడండి, చాలా పెద్ద విండో ఇచ్చారండి. ఫ్లోరింగ్ అయితే ఇక్కడ మాత్రం మొత్తం వుడ్తోనే చేశారు. ఇక్కడ లిఫ్ట్ ఎదురుగా కూడా కొంచెం స్పేస్ కూడా ఇచ్చారండి. ఇక్కడ షెల్ఫ్లు ఇచ్చారు. ఇదంతా టెర్రస్ మీద ప్లేస్ అండి. ఇక్కడ ఎదురుగా చూడండి, గోడలలో మొత్తం లైట్లు ఫిట్ చేశారండి. ఇక్కడ కూడా మొత్తం గ్లాస్తోని ఫిట్టింగ్ చేశారు. ఎప్పుడైనా సాయంత్రం ఈవినింగ్ అట్లా కూర్చుంటానికి కూడా స్పేస్ చాలా చేశారండి. ఫ్లోరింగ్ కూడా చూడండి, మొత్తం టైల్స్ వేశారండి. అదేవిధంగా ఇక్కడ మనకు ఒకటి ఎక్స్ట్రా వాష్రూమ్ ఇచ్చారు. ఆ వాష్రూమ్లో వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారండి. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఫోన్ నెంబర్ వచ్చేసి eight five double zero eight five double two double seven అండి. Phone number eight five double zero eight five double two double seven అండి. దీని ప్రైస్ వచ్చేసి టూ క్రోర్స్ సెవెంటీ ల్యాక్స్ చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంది. రెండు కోట్ల డెబ్బై లక్షలు చెప్తున్నారు. వీళ్ళు అర్జెంటుగా అమెరికా వెళ్ళిపోవాలండి, అర్జెంటుగా అమ్మేస్తున్నారు. ఇదే విధంగా ఈ ఐరన్ స్టెప్స్ వచ్చేసి మనకు టెర్రస్ మీదకండి. ఇక్కడ లిఫ్ట్ కోసం ఇది అండి, ఇది లిఫ్ట్ కోసం ప్లేసు. అదేవిధంగా ఇక్కడ థౌజండ్ లీటర్వి వాటర్ ట్యాంక్స్ ఉన్నాయి చూడండి రెండు. చుట్టూ హౌసెస్ ఉన్నాయండి, ఉండొచ్చండి. Thank you అండి, thank you for watching. మీకు వీలుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.